ఎక్కడికి వెళ్ళిపోయా నువ్వు ఇన్ని రోజుల నుంచి పిల్లని వదిలేసి? పిల్ల ఎంత ఫీల్ అవుతుంది చెప్పు. ఏమో.
స్టేషన్ లోపల జనాలు ఉన్నారనా?
అదే జనాలు ఉన్నారు, సెటిల్మెంట్ చేస్తున్నారు.
అసలు చూడు ఈడు. ఆడు మామూలుడా?
ఊరు మొత్తం తిరుగుతుడు. ఎలా తోలు తీసా అనుకున్నావు.
ఏయ్ నువ్వే ప్లేస్కి వచ్చి ఏంట్రా నీ గోల? అమ్మో ఏంది ఈరోజు గొడవలు.
తిను. ఎవరు జరుగుతుంది
ఏమమ్మా అది, వాళ్ళు వస్తారు మమ్మీ రోడ్డు మీద పిల్లలు, ఆ పిల్లలు వస్తారు. మొక్క లేకుండా వచ్చామంట మమ్మీ.
తింటారులే వాళ్ళు, పేసి పెట్టుకుని తింటున్నారు. నువ్వు తినుపుట్టి.
ఆ? ఆ.
ఇదిగో అది అక్కడే ఉందా? వర్షం బంగారం. ఇంకా
ఏ.
ఇక్కడ చీకటి గుండా లైట్ నాకేం కనపడట్లా. ఇట్రా
ఆ.
దామ్మ బామ్మ బొంతుకు నువ్వు ఇలా భయపడుతుందా?
వాళ్ళు నలుగురు ఆడ అయిపోయారా?
అక్కడే అయిపోయారు వాళ్ళు. వాళ్ళు ఇటువైపు రారు.
ఆ.
బ్లాక్ అమ్మ కూడా రాలా,
బ్లాక్ పల్లీలు స్టేషన్ లోపల జనాలు ఉన్నారనా?
లోపల ఉందేమో. అదే జనాలు ఉన్నారేమో, సెటిల్మెంట్ చేస్తున్నారు. వాడు మటుకు అట్టే వెళ్ళిపోయింది, వాడు అక్కడక్కడే వెళ్ళిపోయింది. ఈ ప్లేస్ తెలుసు నాకు. ఇంట్లో నన్ను ఒక్కసారి ఇదేనా? రా రా రా.
వస్తున్నాడా?
వస్తున్నావు ఇంకొకసారి రా రా రా.
చూసాడా?
చూసింది. మళ్ళీ అటు ఎందుకు వెళ్తున్నారా? అడిగుగా అదిగో
ఏది? వచ్చింది అమ్మగారు.
ఎటు వెళ్ళిపోయి నువ్వు?
వీళ్ళిద్దరి కోసం తెగ విజిలేస్తున్నాను దాని నుంచి.
ఇదిగో ఈడ తత్తర బిత్తరలు ఆడుతుండవు.
ఆ,
అటే మొత్తం తిరిగి వచ్చింది ఇప్పుడు. అమ్మ రామ్మా, నీ అమ్మ నువ్వు ఆడుకోమ్మా. తినండి, ఎసరు తినండి. అది ఇక్కడ కూడా పెట్టాను. ఇదిగో ఎక్కడుందిరా? ఇదిగో
చూస్తున్నా.
తిను తినరా అమ్మరా పెడతారా బిడ్డేరా.
ఆ, అంకుల్.
తిను వెళ్ళు దా.
ఆ, అంకుల్.
ఇంకా దా అమ్మా
ఏయ్ ఏమైంది?
బుడ్డే
ఏయ్ రా.
ఇంకొకటి వేసానా? అట్రా ఇంకొకటి ఏదిరా?
ఇంకోటి ఎటు పోయాడు మరి? అది అది వచ్చాడు మమ్మీ.
దమ్మా అందుకత్తా.
అరే అరే నువ్వేంద్రా? ఏ ఆడేంటి అటు పోతాడు?
వాళ్ళతో పోట్లాడే అప్పటిగా వాళ్ళతో పోట్లాడి రావాలి. ఇప్పుడు వాళ్ళకి అన్నం పెట్టొచ్చాం మనం. వచ్చి
అమ్మా వచ్చాడు.
ఇంకొకడు
బాయ్ కాముగా ఉండరా, అదే తినండిరా మీరు. ఈడు ఇటు వచ్చాడు మళ్ళీ చూడు. మళ్ళీ ఆడికి వస్తారని ఎక్కువ నువ్వు తొందరగా.
వచ్చింది. ఎక్కడికి వెళ్ళిపోయా నువ్వు ఇన్ని రోజుల నుంచి పిల్లని వదిలేసి? పిల్ల ఎంత ఫీల్ అవుతుంది చెప్పు. దాన్ని ఇట్లండి. ఇప్పుడు పిల్ల అందుకనే అంత దేని గురికి వచ్చింది.
అంతేగా, తల్లి తల్లి ఉంది,
తల్లిని చూసుకొని తెచ్చిపోద్ది.
తల్లిని చూస్తే పిల్ల ఆగదు అసలు, రెచ్చిపోయిద్ది.
అదే
ఎవడైనా రండి చూసుకుందాం దా అంటారు. అరే రే నువ్వు అటు పోరా, నా మీద ఎందుకు ఎగురుతావు?
తల్లి లేనప్పుడేం పిల్ల లెక్క ఉంది. 2 రోజులు కనపడక ఎక్కడికి వెళ్ళిపోయి బుడ్డి నువ్వు అసలు? నా తెలియక అడుగుతా అందగత్త నువ్వు, నా కొద్ది పిల్లవే నువ్వు. అమ్మ బ్లాక్ అమ్మ అందగత్త హీరోయిన్ అంత అమ్మ
రేయ్ రే
బుడ్డిగారా బ్లడ్
ఆడేం చేస్తున్నాడు? కాదు ఏదో ఉంది ఆడ, ఆడ అందుకే అది తింటున్నాడు ఆడ.
నేను వీళ్ళందరూ నాడు తీసుకుని వెళ్తా.
రాని
ఒక్కొక్కదాన్ని
పెడతా. ఏంది మమ్మీ ఎంత చీకటిగా ఉంది అసలు? ఇదే వస్తుంది ఏంది మళ్ళీ ఇటు? దా తిను
అది తీసుకో ఊరుకో. అది కట్టుంది మేడం గారు, దీన్ని కట్టే పెట్టు.
దా. ఏంది మమ్మీ అసలు కరెంట్లు తీసేస్తున్నారు?
ఏం మరి కొన్ని చోట్ల ఒకసారిగా ఉంటే ఒకసారి ఉండట్లే కరెంటు.
అదేగా.
ఇంకెళ్దాం
అరే ఆగరా పెడతారు. రే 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 అరమ్మాకండి, ఆగండి. మీకు అందరికీ ఫుడ్ వచ్చింది, ఆగండి. నువ్వంటే అలా పెట్టు మమ్మీ. వీళ్ళు ముగ్గురు వచ్చారు. ఈడు ఇది వీళ్ళందరికీ అన్నం పెట్టాలి రా నువ్వు తొందరగా. వాళ్ళ పెట్టేసిరా చెప్తా.
రైట్ దమ్మ పిల్లతల్లి
పిల్లతల్లి రాలేదు కదా ఇది, వీళ్ళిద్దరు ఉన్నారు ఈడ. ఇంకోటి రావాలి లోపల.
పెడిగ్రీ ఉన్నాను
ఇదిగో పెడిగ్రీ ఉంది మమ్మీ,
దమ్మా లేకమ్మా
ఇక పెడిగ్రీ వేసి.
పిల్లతల్లి లోపల పిల్లతల్లి రావాలి. ఇదిగోరా
పిల్ల తింటుంది, ఇదే తినట్లా.
కుక్కలు అరుస్తుంది.
ఉమ్?
కుక్కలు అరుస్తుంది.
ఆ, అవును. పెడిగ్రీ లాక్కొని పోతుందా?